ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను మర్చిపోయావా? మర్చిపోలేదు అంటే ఇప్పుడే ఇది విను, మెరుపు వేగంతో నీకు అద్భుతం చూపిస్తానమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ కష్టాల వల్ల, నీ బాధల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ నీకు ఒక్క విషయం తెలుసా? నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కాగలవు. నిన్ను బాధ పెట్టాలని నేను ఎప్పుడూ ఏమీ చెయ్యలేదమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచే తలుస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఇప్పుడు నీకు కష్టాలను తప్పించేది కూడా నేనే అని తెలుసు. అలాంటిది నీకు ఇప్పుడున్న నీ కష్టకాలానికి ముగింపు ఇవ్వకుండా ఎలా మర్చిపోతాను చెప్పు? ఇప్పుడు నిన్ను ఎలా పైకి లేపుతానో చూడు. అలాంటిది నువ్వు ఏది కూడా నీ మనసులో దాచుకోకుండా, అలాగే నువ్వు కష్టపడకుండా, బాధపడకుండా, ఎంతలే అనుకోకుండా, అశ్రద్ధ చేయకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలన్నీ పూర్తిగా విన్నావు అంటే నీ సమస్యల నుండి, నీ కష్టాల నుండి నువ్వు బయటపడగలుగుతావమ్మా. నేను చెప్పేది పూర్తిగా వినుబిడ్డా. కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, అలాగని నన్ను పూజించకుండా కూడా నువ్వు లేవు. అంతా నాకు తెలుసు తల్లి, అంతా కాలప్రభావమే. ఏది జరగాలి అని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది కదమ్మా. అదంతా ఆలోచించకుండా నా బాబా నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకాన్ని నువ్వు పెంచుకో తల్లి. జీవితంలో నువ్వు ఏ పని చేసినా కూడా ఈ బాబాపై నమ్మకం ఉంచి చెయ్యి. మెరుపు వేగంతో నీ జీవితాన్ని మార్పు చేస్తాను. అలాగే నీ జీవితంలో వెలుగులు తెస్తానమ్మా. నా జీవితంలో నా బాబా అంతా మంచే చేస్తారు అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన రోజు నీ జీవితంలో కలిగే మార్పులను, అద్భుతాలను నువ్వే చూస్తావు తల్లి. నీ జీవితంలో నువ్వు కష్టాలు పొందడానికి కారణం ఎవరో తెలుసా? నీ మనసే. నీ మనసుని నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితంలో అద్భుతాలను, అద్భుతమైన సంఘటనలను, అద్భుతమైన మంచి విషయాలను నువ్వే చూస్తావు తల్లి. కానీ నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోలేకపోతున్నావు. అందువల్లే నువ్వు ఈ కష్టాలను ఎదుర్కొంటున్నావు తల్లి.
నీ చుట్టూ నీ శత్రువులు చేసే ఈ పనుల వల్ల, నీ చుట్టుప్రక్కల వాళ్ళు మాట్లాడే మాటల వల్ల నీ మనసులో నువ్వు ఆలోచనలకు, దుర్మార్గపు ఆలోచనలకు, అలాగే నీకు వ్యతిరేకపు ఆలోచనలకు నీ మనసులో నీ తలుపు తడుతున్నాయమ్మా. నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకో. ఎంతైనా సరే నీ మనసుని దాటి అవి మీరి ప్రవర్తించలేవు. కాబట్టి నీ ఆలోచనలను నీ కట్టుబాట్లలో ఉంచుకో. నీ మనసుని నీ దగ్గరే పదిలపరుచుకో తల్లి. వాటి వల్ల నీ మనసుని కష్టపెట్టుకుంటున్నావు. నీ మనసుని ఎప్పుడూ నీ కట్టుబాటులో ఉంచుకోమ్మా. తప్పు ఎవరు చేసినా సరే ఆ తప్పులను నీ మీద వేసినప్పుడు నువ్వు ఎదుర్కొని ఎదిరించి మాట్లాడి గట్టిగా నిలబడి ఆ తప్పు నువ్వు చెయ్యలేదు అని నిరూపించుకో తల్లి. తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు ఆలోచించే ఆలోచనలు, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన వల్లే నువ్వు కష్టాల పాలవుతున్నావు. కాబట్టి కొన్నిసార్లు నువ్వు ఆలోచించే ఆలోచనల వల్ల, నువ్వు ప్రవర్తించే ఆలోచన విధానం వల్లనే నువ్వు కష్టాల పాలవుతున్నావమ్మా. నీకు కోపం ఎక్కువగా వచ్చేస్తుంది బిడ్డ. అంతలా నువ్వు అదుపు తప్పుతున్నావు. నువ్వు ఆ అదుపు తప్పిన దానివల్లే నీ కష్టాలను నువ్వు కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. 1000 మాటలు ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు. కానీ ప్రేమ ఎలాంటి కారణాల వల్లనైనా సరే ఇతరులను బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నిదానంగా ఉండు. నిదానంగా ఉండటం వలన నువ్వు చేసిన పనికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలా వచ్చిన గెలుపు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ఆనందం నీకు అందించేలా, ఎప్పుడూ నిరంతరంగా నీ జీవితంలో నీకు విజయాల్ని అందించేలా కాచుకొని ఉంటుందమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దేలా మంచి భవిష్యత్తు కూడా నీకు ఉంటుంది. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్ది సరిచేసి నీ బాబా నీకు ఆశీర్వాదాన్ని అందించేదానికి సిద్ధంగా ఉంటాను తల్లి. ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళని ఖండించి ఎదిరించి మాట్లాడే హక్కు నీకు లేదు. అలా చేసినప్పుడు నువ్వు నీలోనే బాధపడతావు తల్లి. నేను తోడుగా ఉంటాను. నా తోడు నువ్వు ఉన్నంత వరకు నీకు విజయాన్ని అందిస్తాను. నువ్వు గెలిచినప్పుడు నీకు కొట్టే చప్పట్ల కన్నా నువ్వు ఓడినప్పుడు నీకు నేను అండగా ఉన్నాను అని చెప్పే భరోసా మాత్రమే నీకు ఆనందాన్ని అందిస్తుంది. అలాంటి ఆనందాన్ని నీకు అందించినప్పుడు నేను ఎప్పుడూ కూడా నీ వెంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో ప్రతి విషయంలో నీకు తోడుగా వెన్నంటే ఉండి నేను నడుస్తాను తల్లి. నీ వెనక నేనున్నాను కదా, నీకు అండగా నీ వెంటే నేను నడుస్తాను కదా. అలాంటప్పుడు దేనికి కూడా నువ్వు కష్టపెట్టుకొని నీ మనసుని బాధ పెట్టుకొని నువ్వు కృంగిపోయి బతకవద్దు తల్లి. నీ బాబా మెచ్చుకోవాలి అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోయే ప్రయత్నం చేయవద్దమ్మా. ఈ లోకంలో ఓడిపోతే చూసి నవ్వుకునే వాళ్ళే ఉన్నారు తల్లి.
ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఓడిన ప్రతి విషయం ప్రతి ఒక్కరితోనూ నువ్వు పంచుకోనవసరం లేదమ్మా. భయపడుతూ భయపడుతూ ఉంటే ఎవ్వరూ మెచ్చుకోరు. ఒక్కసారి తిరిగి చూడు, వెనక్కి తిరిగి ఎదుర్కొని చూడు. అందరూ నీకే భయపడతారు, నీకే సలాం కొడతారమ్మా. ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది కదా, అందుకే అందులో ఏది మంచిది అని నువ్వే నిర్ణయించుకొని తీరాలి. నీ బాబా చెప్పిన మాటల్ని విని అర్థం చేసుకొని ఆచరించి చూడు బిడ్డా. నీ బాబా చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నీ జీవితంలో మార్పును తీసుకొచ్చి నీ జీవితం అద్భుతంగా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క మాట నీకోసమే, నీకోసమే చెప్తున్నాను అని గుర్తుంచుకో తల్లి. ఇక తప్పకుండా నీ కోరికలు నీ ఆశలు తీరేది ఎవ్వరూ ఆపలేరు కదా. నీకు కావలసింది, నీకు రావలసింది ఇక నీ జీవితంలో తప్పక వస్తుంది. బాబా నేను కష్టాలు పడుతున్నాను అని నువ్వు బాధపడుతున్నావేమో, ఆ కష్టాలు కలకాలం ఉండవు కదమ్మా. కష్టం తీరిన వెంటనే సుఖం కూడా వస్తుంది. కాబట్టి అన్నీ మర్చిపోయి నీకు మంచి కాలం వస్తుంది అని నమ్మకంతో ఎదురుచూడు. నీ బాబా నీ వెంటే ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా కోసం నువ్వు ఎదురు చూసే చూపులు నీ బాబాకి సంతోషాన్ని కలిగిస్తాయమ్మా. కాబట్టి తప్పకుండా నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.